ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న ద్రోణాచార్యుల వారిని సర్వసైన్యాధిపతిగా చేసిన తర్వాత దుర్యోధనుడు ధర్మరాజును ఎలా అయినా కట్టి బంధించి తన దగ్గరికి తీసుకురమ్మని చెప్పడం, ఆ తర్వాత అర్జునుడు దగ్గరగా ఉన్నంత కాలం ధర్మరాజుని పట్టలేము అని చెప్పినప్పుడు అర్జునుడిని మిగిలిన రాజులందరూ కూడా దూరంగా తీసుకువెడతామని చెప్పడం దాకా తెలుసుకున్నాం. కౌరవులు గరుడ వ్యూహాన్ని పన్నితే ధర్మరాజు దానికి ధీటుగా దృష్టద్యుమ్నునితో అర్ధమండలాకార వ్యూహాన్ని నిర్మించమని చెప్పాడు. యుద్ధం ప్రారంభం అవుతూ ఉండగా ధర్మరాజుకి రక్షణగా అర్జునుడు బయలుదేరి వస్తున్న సమయంలో సుశర్మ వచ్చి అర్జునుడిని రెచ్చగొట్టి యుద్ధానికి రమ్మనమని ఆహ్వానించాడు. అర్జునుడు ఆ పిలుపు విని ధర్మరాజు వంక చూసి, సుశర్మ అతని సోదరులు నన్ను యుద్ధానికి ఆహ్వానిస్తున్నారు. అలా పిలుస్తుంటే వాళ్ళని ఉపేక్షించి వదిలిపెట్టి ద్రోణునితో యుద్ధం జరుగుతోంది కాబట్టి నిన్ను రక్షించుకోవాలని నేను నీ వెంట వచ్చేయడం ధర్మబద్ధం కాదు. యుద్ధానికి రమ్మనమని పిలిచినప్పుడు వెళ్ళాలి. నేను వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేసి వారి పీచ మణిచి వస్తాను. నన్ను ఆశీర్వదించి పంపించు. నీకు ఏ లోపమూ రాదు. ఆచార్యుడు చేసిన ప్రతిజ్ఞ నాకు తెలుసు కనుక ఏ కష్టమూ రాకుండా తగిన వ్యవస్థ చేసి పెడతాను. నిన్ను రక్షించుకునేవాడు ఒకటి ఉండాలి. పాంచాల దేశానికి చెందిన గొప్ప వీరుడు, మహాపరాక్రమోపేతుడు, ధైర్య సాహసాలు శౌర్యము కలిగిన సత్యజిత్ని నీకు రక్షణగా ఉంచుతున్నాను. ఈయన ఉండగా ద్రోణుని నిన్ను పట్టుకోవడం సాధ్యం కాదు. ఈ సత్యసి సత్యజిత్ ఎంతసేపు బ్రతికి ఉండి నిన్ను కాపాడుతూ ఉన్నంతసేపు శత్రువులకు భయపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ సత్యజిత్ చనిపోతే ఉత్తర క్షణం నువ్వు యుద్ధభూమిలో ఉండటం మంచిది కాదు. అది చతురత అనిపించుకోదు, నేర్పరితనమూ కాదు. వెంటనే నువ్వు యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పి నేను సుశర్మతోటి త్రిగర్తులతోటి యుద్ధానికి వెడతానని చెప్పి అన్నగారికి నమస్కరించి ఆశీర్వచనం తీసుకుని వెళ్ళాడు. దృష్టద్యుమ్నునితో ధర్మరాజు అర్జునుడు సంసప్తకులుగా యుద్ధానికి వెళ్ళారు. నువ్వు వేడి బాణాలను ప్రయోగించి నన్ను రక్షించాలి. పౌరుషం చూపించి ద్రోణుని జాగ్రత్తగా నిగ్రహించకపోతే తన ప్రతిజ్ఞ నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. జాగ్రత్తగా నన్ను కాపాడుకుంటూ ఉండమని చెప్పి ధర్మరాజు గారు చెప్పారు. దృష్టద్యుమ్నుడు, నీకేమీ భయం లేదు, నేనున్నాను కదా, బెంగ పెట్టుకోకు, యుద్ధానికి రమ్మన్నాడు. ద్రోణుడు యుద్ధానికి రాగానే ఎదురుగా తనని వధించడం కోసమే దైవదత్తంగా పుట్టిన దృష్టద్యుమ్నుడు కనబడగానే అదొక అపశకునంగా భావించి అతని ముఖం చూడడం ఇష్టం లేక పక్కకి ముఖం తిప్పుకుని పాంచాల సైన్యంతో యుద్ధం చేస్తూ వాళ్ళని చీల్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. అర్జునుడు దేవదత్తమనే శంఖాన్ని పూరించి త్రిగర్తులతో యుద్ధానికి వెడుతున్నాడు. దేవదత్తమనే శంఖం యొక్క గొప్పదైన ధ్వని వినబడేసరికి వాళ్ళందరూ నిశ్చేష్టులై చైతన్యరహితులైపోయి బొమ్మల వలె నిలబడిపోయారు. చాలా దారు చాలా దూరం నుంచే బాణప్రయోగం చేసి అర్జునుడు పదివేల మంది రథికులను కూల్చేశాడు. త్రిగర్తులతో యుద్ధం ప్రారంభమైంది. సైన్యం చెల్లాచెదరవుతుంటే సుశర్మ పెద్దగా అరవడం మొదలుపెట్టాడు. ఎప్పటి నుంచో తెలుసున్న అర్జునుని గురించి ఎందుకు పెట్టు బెంగ పెట్టుకుంటారు? ఎటువంటి ప్రతిజ్ఞలు చేసి యుద్ధభూమికి వచ్చాం? మీరు యుద్ధభూమిని వదిలి వెళ్ళకండి. మీ శౌర్యాలను పరాక్రమాలను ప్రదర్శించి అర్జునుడితో యుద్ధం చేయండి అని చెబితే భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. కొన్ని వేల మంది ఉండగా అర్జునుడు ఒక్కడే యుద్ధం చేస్తూ విశ్వకర్మ ఇచ్చిన ఒక అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ ప్రభావం చేత అర్జునుడికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్న సైనికులలో ప్రతివాడికి తన పక్కన ఉన్న సైనికుడు అర్జునులా కనబడి అర్జునుడిని చంపుదామనుకుని వాళ్లలో వాళ్లే ఒకళ్ళనొకళ్ళు పొడి చేసుకుని చాలామంది నిహతులైపోయారు. శత్రువులను సంహరించడంలో సఫలమైనందున ఆ మహాస్త్రం శాంతించింది. అంతమంది మరణించడం త్రిగర్తులు తట్టుకోలేక ఒకేసారి ఆ సైన్యం అంతా కృష్ణార్జునుల రథం మీద పడి కృష్ణార్జునులను దొరికారు, నరకండి, చంపండి అంటూ అరుస్తున్నారు. జనం మధ్యలో లోపలకున్న కృష్ణుడు, ఓ ఇంద్రపుత్ర ధనంజయ, ఎక్కడున్నావు? నీ కంఠం వినబడడం లేదు, ఒకసారి పలుకు అని అరుస్తున్నాడు. అర్జునుడు వాయువాస్త్ర ప్రయోగం చేశాడు. పెద్ద పెనుగాలి వచ్చి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా సైన్యం అంతా ఎగిరిపోయారు. మహాప్రళయ సమయంలో రౌద్రస్వరూపం పొంది శివుడు లోకాలను లయం చేసినట్లుగా అర్జునుడు భయంకరమైన రూపంతో కఠోరమైన బాణాలను ప్రయోగించి సంసప్తకులను సంహారం చేస్తున్నాడు. ధర్మరాజుకు ద్రోణుని మధ్య భీకరమైన యుద్ధం జరుగుతోంది. ద్రోణాచార్యులు ధర్మరాజు సమీపానికి వచ్చి రక్షణగా ఉన్న సత్యజిత్తుతోటి యుద్ధం మొదలుపెట్టాడు. సత్యజిత్ తన శక్తి కొద్దీ ద్రోణాచార్యునితో యుద్ధం చేశాడు. ద్రోణుడు సామాన్యమైన వాడు కాదు కదండి. ఆ సత్యజిత్తును పడగొట్టేశాడు, అంటే సత్యజిత్తును ఓడించేశాడు. అది చూసి ధర్మరాజు తనను పట్టుకుని బంధిస్తాడేమో అని యుద్ధరంగం నుంచి పారిపోవడం మొదలుపెట్టాడు. పారిపోయే వాళ్ళని పట్టుకోకూడదు కదండి, యుద్ధ యుద్ధంలో ఉండేటటువంటి ధర్మం అది. ఎదురు తిరుగుతాడేమో అని ద్రోణుడు అనుగమించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతర వీరులు ద్రోణుని నిగ్రహించే ప్రయత్నం చేశారు. ద్రోణుడు సూర్యదత్తుని, యుధామన్యుని, ఉత్తమౌజుని, శిఖండిని, సాత్యకిని బాణాలతో తీవ్రంగా బాధించి ధర్మరాజును పట్టుకోవాలని చూస్తే రెండవసారి మళ్లీ పారిపోయాడు. ద్రోణుణ్ణి ఆపడానికి ప్రయత్నం చేస్తూ దృఢసేనుడనే వీరుడు యుద్ధానికి వెడితే ఆయనను సంహరించాడు. వార్ధక్షేమి, చిత్రసేనుడు, సేవాబిందుడు, సువర్చసుడు, దృష్టద్యుమ్నుడు, చేకితానుడు, సుమిత్రుడు, శిఖండి, సాత్యకి ఇంతమంది బాణాలు వేసి ద్రోణుని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఒక్కొక్కరితే ఒక్కొక్క ద్రోణుడు యుద్ధం చేస్తున్నాడా అన్నట్టుగా భయంకరమైన యుద్ధం చేస్తూ సుమిత్రుని చంపేశాడు. పాండవ సైన్యం చెల్లాచెదురైపోయింది. మిగిలిన వాళ్ళందరూ దిక్కులు పట్టి పారిపోతుండగా భీముడు ఒక్కడు యుద్ధం చేస్తున్నాడు. పక్కన ఎవ్వరూ లేరు. ఆ సమయంలో దుర్యోధనుడు కర్ణుని చూసి భీముడు పడుతున్న ఇబ్బందిని గమనించి ద్రోణుని దివ్యాస్త్రాల ధాటికి తట్టుకోలేక పాండవ సైన్యం కకావికలమైపోయింది, చెల్లాచెదురుగా అయిపోయింది. భీముడు ఒక్కడు మాత్రమే పడరాని పాట్లు పడుతూ పక్కన ఎవరూ లేకపోయినా దైన్యంతో యుద్ధం చేస్తున్నాడు. రాజ్యం మీద కోరిక వదిలిపెట్టేశాడు. ద్రోణాచార్యుడు ఇలా యుద్ధం చేస్తుంటే మనకు గెలుపు రాజ్యం ఎక్కడిది అన్న నిరాశ నిస్పృహలు నాకు భీముల్లో కనపడుతున్నాయి అంటే కర్ణుడు అన్నాడు, దుర్యోధన, భీముడు పడరాని పాట్లు పడుతున్నాడు. రాజ్యం మీద కాంక్ష వదిలిపెట్టాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ భీముడు అలాంటివాడు కాదు. శత్రువులకు భయం కొలిపే పరాక్రమం కలిగవాడు. యుద్ధం అంటే ప్రాణం, వినోదం, క్రీడ, విజృంభణ అతనికి. అటువంటి వాడు తను బ్రతికి ఉండగా శత్రువులను గెలవడం అన్న మాట, గెలవడు అన్నటువంటి మాట ఆలోచించడు.
పాండవులందరూ అపారమైన బలం కలిగిన వారు. వాళ్ళు యుద్ధభూమిని వదిలిపెట్టి వెళ్ళిపోరు. ఇంతకు పూర్వం నువ్వు పెట్టిన కష్టాలన్నీ మనసులో పెట్టుకున్నారు. తెగించి నీతో యుద్ధం చేసి నీకు రాజ్యం దక్కకుండా చెయ్యాలన్న ప్రతీకార బుద్ధితో పోరాట పటిమ ప్రదర్శిస్తున్నారు తప్పితే యుద్ధభూమిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం, భీముడు దైన్యంతో పొందాడన్నమాట చెప్పడం ఇవన్నీ ఉత్తి మాటలు. పాండవ పక్షంలో వాళ్ళు మాత్రమే యోధులు కాదు, అందరూ కూడా మహాయోధులు, గొప్ప గుణాన్ని కలిగిన వారు, గొప్ప వీరులు, చిచ్చరపిడుగులు. అందరూ కలిసి మళ్ళీ భీముని ముందు ఉంచుకుని కలిసి ద్రోణుడితో పోరాటం చేస్తారు. మనం ద్రోణుని రక్షించుకుంటూ ఉండాలి. విజయం వచ్చేస్తున్నంత సంతోషం పడిపోకూడదు అన్నాడు. నిజానికి కర్ణుడ ఊహ నిజమైపోయిందండి. చంద్రప చంద్రపతాకాన్ని ప్రకాశిస్తుండగా ధర్మరాజు, సింహధ్వజం ప్రకాశిస్తుండగా భీముడు, సర్వపతాకం కలిగిన నకులుడు, గజధ్వజం కలిగిన సహదేవుడు, ద్రుపదుడు, విరాటుడు, సాత్యకి ఒక్కమ్మడిగా వచ్చి ద్రోణుని మీద యుద్ధానికి కలియబడ్డారు. భయంకరమైన యుద్ధం జరుగుతోంది. దుర్యోధనుడు పెద్ద ఏనుగుల గుంపును భీముని మీదకి వదిలిపెట్టాడు. భీముడు కళ్ళలో నుంచి నిప్పులు లాలుతున్నాయా అన్నట్టుగా ఉగ్రమైన గదాదండం చేతితో తిప్పుతూ బాణాలను ప్రయోగిస్తూ ఏనుగుల కుంభస్థలాలన్నీ చీల్చేస్తూ దుర్యోధను మీద బాణప్రయోగం చేస్తూ బాధపెట్టాడు. దుర్యోధనుడు వంగదేశపు రాజు ఏనుగుని భీముని మీదకు పురికొల్పి దివ్యాస్త్రముల చేత భీముని బాధించాడు. ఉద్విగ్నతను రోషాన్ని పొందిన భీముడు వంగరాజు ఏనుగును కూల్చేసి ఆ రాజు తల తెగిపోయేటట్టుగా చేశాడు. దుర్యోధనుని కనుసన్న చేత నరకాసురుని కుమారుడు భగదత్తుడు భయంకరమైన యుద్ధం చేసే సుప్రతీకమనే ఏనుగుని ఎక్కి యుద్ధానికి వచ్చాడు. ఆ ఏనుగు ఎంతో గొప్పది. ఇంద్రుడంతటి వాడు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు గెలుపు కావాలి అంటే భగదత్తుని అడిగి సుప్రతీకము అనేటటువంటి ఏనుగుని తీసుకువెడితే మదజలధారలు కారుతూ ఉండగా అది చేసిన యుద్ధం వలన గెలుపు పొందాడు. దానిని భీముడి మీదకి తోలాడు. పాండవ సైన్యం అది వచ్చేస్తుంటే చూసి దాని ధాటికి ఎలా తట్టుకుంటాడో అని భీముడు చనిపోయాడని పెద్ద పెద్ద అరుపులు అరిచాడు. కోపంతో ధర్మరాజు మిగిలిన వారందరితో కలిసి బాణప్రయోగాలు ప్రయోగించి దానిని భగదత్తుని కొంతవరకు నిలిపే ప్రయత్నం చేశాడు. కానీ భగదత్తుడు పురికొల్పిన కారణం చేత అది వచ్చి పాండవ సైన్యం మీద పడితే గుర్రాలు, రథాలు, సైన్యాలు అన్నీ దాని కాళ్ళ కింద పడిపోయాయి. అది అందరినీ తొండంతో విసిరేస్తూ భయంకరమైన యుద్ధం చేసి ఆశ్చర్యకరంగా ఎందరినో మట్టుపెడుతోంది. ఆ సమయంలో దశార్ణధీశుడు ఏనుగుతో యుద్ధానికి చేయడానికి ప్రయత్నిస్తే ఆయనని భగదత్తుడు సంహరించాడు. అడ్డు వచ్చిన సాత్యకిని ఏనుగు రథంతో సహా గిరగిరా తిప్పి పైకి ఎగరేసింది. ప్రమాదానికి గురి కావలసిన సాత్యకి ఒడుపుగా రథంలోంచి దూకి భూమి మీద నిలబడి సారథి వేరొక రథాన్ని తీసుకుని వస్తే అది ఎక్కి యుద్ధానికి వెళ్ళాడు. ఏనుగు చేస్తున్న భయంకరమైన యుద్ధం నుంచి ఎలా తప్పించుకోవాలా అని ప్రయత్నిస్తుండగా పాండవ పక్షం నుంచి సుపర్ణుడనే రాజు ఏనుగుని నిగ్రహించాలని ప్రయత్నిస్తే ఆయనను కూడా అది చంపేసింది.
ఇంత గొప్ప యుద్ధం జరుగుతుంటే భీమసేనాదుల సైన్యం ఏనుగు బారిన పడలేక, దానిని నియంత్రించలేక యుద్ధరంగాన్ని విడిచిపెట్టి అందరూ అన్ని వైపులకి పారిపోతున్నారు. ఒక పక్క భగదత్తుడు పాండవ సైన్యాన్ని తరుముతున్నాడు. అర్జునుడు దూరం నుంచి చూసి వెంటనే మనం మన పక్షాన్ని ఆదుకోవాలి, భగదత్తుడు విజృంభించాడు అనుకుని అప్పుడు ద్రోణుడు కూడా వస్తే అటువైపు ప్రమాదం ఏర్పడుతుందని శ్రీకృష్ణునితో చెబితే ఆయన రథాన్ని పాండవ సైన్యం వైపు తీసుకుని వస్తున్నాడు. పద్నాలుగు వేల మంది రథుకులైన సం సంసప్తకులతోటి మిగిలిన వాళ్ళు మేమే యుద్ధం చేస్తుండగా మానేసి వెళ్ళిపోతావా అర్జున, ఇది యుద్ధనీతి కాదని రెచ్చగొట్టారు. అర్జునుడు గాండీవాన్ని ధరించిన వాడై రథాన్ని వెనక్కి తిప్పి సంసప్తకుల మీద యుద్ధానికి వెళ్ళి అటుపక్క ధర్మరాజు పాండవ సైన్యం ఆపదలో ఉన్న అటు వెళ్ళనివ్వడం లేదనే క్రౌర్యంతో సవ్యసాచి అయి అక్షయబాణ తూణీరాల్లోంచి ప్రయోగించినటువంటి దివ్యమైన బాణ పరంపర చేత అప్పటి వరకు కనబడిన అన్ని వేల మంది సైన్యం తు తునాతునకలైపోయింది. అర్జునుడు చేసిన యుద్ధానికి కృష్ణ పరమాత్మ ఎంతో సంతోషించి అర్జునుని చేతిని తన చేతిలో చరిచి మెచ్చుకున్నాడు. వాళ్ళను పడగొట్టి సుప్రతీకము భగదత్తుడు పాండవ సైన్యము ఇబ్బంది పెడుతున్నారన్న ఉద్దేశంతో ఇటువైపుకి రావడానికి బయలుదేరాడు. సుశర్మ సనతో సోదరులతో కలిసి వచ్చాడు. అర్జున, మేము బతికే ఉన్నాం, ఇక్కడ యుద్ధం విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోతావు? మాతో యుద్ధం చేయాలంటే కృష్ణ పరమాత్మను అవతల పాండవ సైన్యం చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది, సుశర్మ వెనక్కి పిలుస్తున్నాడు అని తెలుసుకో, ఏం చేస్తే బాగుంటుంది అన్నది కూడా గ్రహించుకో అన్నాడు. అప్పుడు ఈ విషయాన్ని కృష్ణ పరమాత్మను అడిగాడు అర్జునుడు. ఒకసారి వెనకకు తిరిగి స్పృహ తప్పిపోయేటట్టుగా సుశర్మను కొట్టి అతని సోదరులను సంహరించి మాట్లాడడానికి ఎవరూ లేకుండా చేసి పాండవ పక్షం ఇబ్బంది పడుతున్న చోటికి చేరుకున్నాడు. భగదత్తుడు అర్జునుడి మీదకి ప్రయోగించిన బాణాలన్నింటినీ ఖండించాడు. కృష్ణార్జునులు ఉన్న రథం మీదకి సుప్రతీకాన్ని తోలాడు. ఏనుగు మీద పడిపోతుంటే సైన్యం ఉలిక్కిపడి కృష్ణార్జునులు మరణించారని పెద్ద పెద్ద కేకలు వేశారు. పరమాత్మ లాఘవంగా ఏనుగు నుంచి రథాన్ని పక్కకు తప్పించగా ఏనుగు పాండవ సైన్యం మీద పడి సైన్యాన్ని ముప్పుతిప్పులు పెట్టింది. ఎదురుగా వస్తున్న రథాన్ని పక్కకు తప్పించినందుకు కినిసి చాలా కోపం వచ్చిన అర్జునుడు పెదవి కొరికేస్తూ భగదత్తుడి వంక ఏనుగు వంక చూస్తూ పరమాత్మని ఏమీ అనలేక, కృష్ణ, రథాన్ని ఏనుగుకి ఎదురుగా తోలు అన్నాడు. కృష్ణుడు ఏనుగుకు ఎదురుగా రథాన్ని నిలబెట్టాడు. భగదత్తుడు అర్జునుని కిరీటం ఒక తోమరంతో ఛేదించాడు. అది అంత తేలికైన విషయం కాదు నిజానికి. భగదత్తుని యుద్ధాన్ని లోలోపల మెచ్చుకుంటూ అర్జునుడు అతని పైకి చాలా కోపంతో డెబ్భై బాణాలను భగదత్తుని మీద ప్రయోగిస్తే భగదత్తుడు ఒక అంకుశాన్ని తీసుకుని దాని మీద ఒక అస్త్రాన్ని అభిమంత్రించి అర్జునుడి మీదకి వదిలిపెట్టాడు. ఆకాశం మీద మెరుపు మెరిస్తే ఎలా ఉంటుందో అలా భగదత్తుడు అంకుశం మీద మంత్రించి విడిచిపెట్టిన అస్త్రం అర్జునుడి మీదకు వచ్చేస్తుంటే అది రావడం చూసిన కృష్ణ పరమాత్మ ఉత్తరక్షణం చేతిలోని కళ్యాణి రథం మీద వదిలిపెట్టి అర్జునుడికి అడ్డంగా నిలబడ్డాడు. ఆ అస్త్రం నల్లటి ఆయన వక్షస్థలానికి తగిలి ఆయన మెడలో మెరుపులతో కూడుకున్న పుష్పమాలగా మారిపోయింది. ఆ అస్త్ర ప్రభావాన్ని చూసి పాండవ సైన్యం గడగడా వణికిపోయింది. పరమాత్మ అడ్డుపడి ఆ అస్త్రాన్ని స్వీకరించి ఉండకపోతే, అది ఆయన మెడలో కమలాల మాలగా మారి ఉండకపోతే అర్జునుడికి ఎంతో ప్రమాదం సంభవించి ఉండేది. అర్జునుడు మాత్రం శ్రీకృష్ణ పరమాత్మ మీద అలిగి, ఇలా చేయడం నీకు సబబేనా? నా మీద ఉండే దయతో సారథ్యం చేయడానికి అంగీకరించావు, అది ఎంతో సంతోషకరమైన విషయం. మధ్య మధ్యలో నువ్వే యుద్ధం చేస్తుంటే అర్జునుడు యుద్ధం చేయలేకపోయాడు, కృష్ణ పరమాత్మ పుచ్చుకున్నాడని చెప్పి నాకు అపకీర్తి రాదా? ఎందుకు ఇటువంటి పనులు చేస్తుంటావని అడిగితే పరమాత్మ అన్నాడు, నీకు ఈ అస్త్రం గురించి తెలియదు. ఒకప్పుడు మహాప్రళయం అయిపోయిన తర్వాత పునఃసృష్టి జరగవలసిన సమయంలో భూదేవి శ్రీ మహావిష్ణువుకు దగ్గరకు చేరింది. ఆమె మనసులో ఉన్న కోరికను గమనించిన శ్రీ మహావిష్ణువు ఆమెతో కలిసిన కారణం చేతన నరకాసురుడు అనే కుమారుడు ఉద్భవించాడు. భూదేవికి మహావిష్ణువుకి జన్మించిన కారణం చేత అతనికి వైష్ణవాస్త్రం లభించింది. అతని కుమారుడు అవడం చేత ఆ అస్త్రం ఈ భగదత్తుడికి లభించింది. దానిని నిగ్రహించగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. అది నీకు తగిలితే జరగరాని కీడు జరిగిపోతుంది. దానిని ఉపసంహరించడం, ఇంకొక అస్త్రం ఎదురు ప్రయోగించడం సాధ్యం కాదు. వైష్ణవ సంబంధమైన అస్త్రం కనుక ఆ తేజస్సును నాయందే లీనమైపోవాలి. అందుకని నీకు అడ్డంగా నుంచున్నాను. నన్ను తాకి అది నా మెడలో మాలగా మారిపోయింది. నిన్ను రక్షించుకోవడానికి ఇంతకన్నా మార్గం లేదని చెప్పాడు. కృష్ణ పరమాత్మ సారథ్యం లేకపోతే పాండవులు ఏమైపోయేవారో కురుక్షేత్రంలో అనేది మనకి ఇక్కడ తెలుస్తోంది కదండి. పాండవులకు అసలు రాజ్యం దక్కేదే కాదు, వాళ్ళకి విజయం చేకూరేదే కాదు. ఎక్కడికక్కడ ఆపదలు సంభవించినా మాటలు పడుతూ కూడా మహానుభావుడు పాండవులను రక్షిస్తూ తను తప్పు చేసిన వాడిలా వివరణ ఇస్తూ ఉంటూ ఉంటాడు. అసలు భగవంతుణ్ణి నమ్ముకుంటేనండి ఆయన యొక్క అపారమైన కృపకి హద్దే లేదు. నమ్ముకున్న వారిని కాపాడడం కోసం ఎంత కిందకైనా దిగి వచ్చేస్తాడు ఆయన. అర్జునుడితో పరమాత్మ చాలా ప్రమాదాన్ని తీసుకువచ్చిన సుప్రీతికమైన ఏనుగుని భగదత్తుని ఇప్పుడు నువ్వు చంపేయి అన్నాడు. అర్జునుడు వెంటనే ఒక నారాచ బాణాన్ని అందుకుని సుప్రతీకమైన ఏనుగును కుంభస్థలం మధ్యలో గుచ్చుకునేటట్టుగా ప్రయోగించాడు. బాణం తగలగానే ఏనుగు తన దంతాల మీద ఊంచుకుంటూ నేల మీద పడి మరణించింది. ఒక అర్ధచంద్రాకార బాణాన్ని ప్రయోగించి భగదత్తుణ్ణి సంహరించాడు. ఈ విధంగా చిట్ట చివర కురుపాండవ సంగ్రామంలో పరమ భయంకరమైన రీతిలో యుద్ధం చేసి అందరినీ భయపెట్టి చంపేసిన ఏనుగు పడిపోయింది. కృష్ణ పరమాత్మ దయచేత అర్జునుడు బతికి బట్టా కట్టాడన్నది నిర్వివాదాంశం. అర్జునుడు అక్కడే అందుబాటులో ఉన్న శకుని సోదరులను ఒకే బాణంతో పడగొట్టేశాడు. శకుని కనబడితే అతనితో మాట్లాడుతూ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు చేయవలసినది మాయాజూదం. ఇక్కడ బాణాలు వేయాలి, అది నీకేం వస్తుంది? ఇంకా ఇక్కడే నిలబడి ప్రాణాలు ఉన్నావంటే ప్రాణాలు పోతాయి, ఇక్కడే నిలబడి ఉన్నావంటే ప్రాణాలు పోతాయి, వెళ్ళిపో అన్నాడు. నిశితమైన బాణాలతో శకుని శరీరం అంతా నింపితే ధైర్య అభిమానాలు విడిచిపెట్టి చుట్టూ ఉన్నవాళ్ళు పకపకా నవ్వుతుంటే అవమానం పొంది అర్జునుని ముందు నిలబడితే ప్రాణాలు పోతాయని యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు శకుని.
కర్ణుడు చూసి బయలుదేరి వచ్చి అర్జునుడి మీద అస్త్రప్రయోగం చేస్తానని ఆగ్నేయాస్త్రం ప్రయోగిస్తే అర్జునుడు వారుణాస్త్రాన్ని వేసి దాన్ని శాంతింపజేశాడు. అంటే నిప్పులు రగులుతూ ఒకటి ఒక బాణం వస్తూ ఉంటే నీళ్లతోటే దాన్ని శాంతపరచడం. చూడండి, పురాణానికి సంబంధించిన సినిమాలు, పౌరాణిక సినిమాలు ఉంటూ ఉంటాయి చూసారా, వాటిల్లో మనం చూస్తూ ఉంటాం. ఒకటి మంట వేసుకుని వస్తుంటే ఇవతల వాళ్ళు వేసినది నీళ్ళలాగా రావడం, ఒకడు పాముతోటి ఉన్నటువంటి బాణాన్ని వేస్తే ఒకడు గరుత్మంతుడు వంటి గద్దతోటి ఉన్నటువంటి బాణాన్ని వేయడం, ఇలాంటివన్నీ ఉంటుంటాయి చూసావా చూసారా ఆ రకంగా అన్నమాట. కాబట్టి కర్ణుని దేహం మీద పాండవ వీరులు బాణప్రయోగం చేశారు. అర్జునుడు ఏడు నిశితమైన బాణాలను ప్రయోగించి కర్ణుని శరీరం అంతా నొప్పి పుట్టేటట్టుగా చేసి ఆయన తమ్ముళ్ల శిరస్సులను ఖండించేశాడు. భీముడు రథం మీద కన్నా రథం దిగితేనే ప్రళయమైన యుద్ధం చేస్తాడు కాబట్టి రథం దిగి వచ్చి కర్ణుని చుట్టూ చుట్టాలు పదివేల మంది అలిసిపోయేటట్టుగా తాను ఒక్కడే యుద్ధం చేసి అందరినీ కొట్టేసి మళ్ళీ రథం ఎక్కి ధనస్సు తీసుకుని కర్ణుని అవయవాల మీద ప్రయోగించి రథ అశ్వాలను దస్సిపోయేటట్టుగా చేశాడు. దృష్టద్యుమ్నుడు సాత్యకి రథసారథిని కూల్చేశారు. కౌరవులు చూసి కర్ణుడు ప్రమాదంలో ఉన్నాడు, ఇంతమంది కలిసి యుద్ధం చేస్తున్నారు, ఉపేక్షిస్తే ఎటువంటి ప్రమాదం ఏర్పడుతుందో అని ఆలోచించి దుర్యోధనుడు, దుశ్శాసనుడు అందరూ శత్రువులనే సముద్రాలలో మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న కర్ణుణ్ణి పైకి ఎత్తి కాపాడారు. సూర్యాస్తం అయిపోయి రెండవ రోజు యుద్ధం ముగిసింది. రెండవ రోజు యుద్ధం అంటే ద్రోణాచార్యులు వారు సర్వసైన్యాధిపతి అయిన తర్వాత జరిగినటువంటి రెండవ రోజు యుద్ధం. ఇప్పుడు కౌరవ పక్షంలోని సైనికులు, పాండవ పక్షంలోని సైనికులు సైనికులు హాయిగా విశ్రాంతిని పొంది ఉత్సాహాన్ని పుంజుకుని మూడవ రోజు యుద్ధానికి సిద్ధపడుతున్నారు. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళాడు. ధర్మరాజుని ప్రాణాలతో పట్టి బంధిస్తి ఇస్తాను, నీ అంత నువ్వుగా పిలిచి నాకు వరం ఇచ్చావు. ధర్మరాజు చేతి చిక్కిన సమయాన్ని ఆస ఆసన్నమైనప్పుడల్లా ఆయన వెళ్ళిపోవడానికి కావలసిన పరిస్థితులు కల్పించి బంధించి పట్టుకోవడం విషయంలో ఆలసత్వాన్ని ప్రదర్శిస్తున్నావు. ఆ కారణం చేత ఆయన మనకు బందీగా లభించడం లేదు. కేవలం నా వద్ద కపట వచనాలను పలికి నన్ను సంప్రీతును చేసినట్లుగా నువ్వు ప్రవర్తిస్తే నీకు కలిసి వచ్చేదేమిటి? అది నన్ను మోసం చేయడం కాదా? ఉత్తముడైన వాడు ఆశ్రయించి ఉన్నవాడిని మోసం చేయవచ్చా? నిన్ను నమ్మి సర్వసైన్యాధిపతి పదవి ఇచ్చాను. నువ్వు ఇచ్చిన వరం నిజం చేయగలిగిన శక్తి ఉండి కూడా కేవలం పాండవుల మీద ఉండే పక్షపాత బుద్ధి చేత ఈ యుద్ధాన్ని వాళ్లకు వ్యతిరేకమైన కోణంలో సమాప్తం కావడం ఇష్టం లేక ధర్మరాజు దొరికినప్పటికీ బంధించకుండా విడిచిపెడుతున్నావని అంతరంగికమైన తాత్పర్యంగా ద్రోణుని వద్ద మాట్లాడితే ఆయన మనసులో ఏ విధంగా బాధపడకుండా దుర్యోధనుడికి జవాబు చెప్తున్నాడు. అంటే భీష్ముడిని అనరాని మాటలు అన్నాడు చాలా రోజులు. భీష్ముడు అయిపోయాక ఇప్పుడు ద్రోణుణ్ణి అనడం మొదలుపెట్టాడనమాట. అంటే ఎవరినో ఒకరిని తప్పు వాళ్ళ మీద వేసేసేటట్టుగా చెయ్యడమే కేవలం ధర్మరాజు యొక్క పని. కాబట్టి ద్రోణాచార్యుల వారు అన్నారు, నీకు అర్జునుడి పరాక్రమం, శ్రీకృష్ణుని మహత్యము గురించి తెలుసు. ఇన్ని తెలిసి ఉన్న నువ్వు నేను ఎన్ని మాటలు ధర్మరాజును పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే అన్ని మాటలు వాళ్ళు వచ్చి కాపాడుతున్నారని కూడా తెలుసుకున్నవాడివై అలా ఉండి కూడా నాతో ఇలా మాట్లాడడం, నా పట్ల పక్షపాతం ఆరోపించడం తగిన విధంగా ఉందా అని అడిగాడు. ఎవరిని ఎలా చేయాలో నాకు తెలుసు. ఇవాళ అర్జునుడు యుద్ధానికి రావడానికి వీలు లేకుండా వ్యూహాన్ని రచించవలసి ఉంటుంది. అర్జునుడు ధర్మరాజుకి రక్షణ కల్పించడానికి లేని స్థితిని కల్పించి యుద్ధభూమి నుంచి దూరంగా తీసుకుపోయే ప్రయత్నం కొనసాగించాలి. నవ్వుతూ మాట్లాడానని అనుకుంటున్నావేమో, అందులో ఏ విధమైన అసత్యమూ లేదు. సంసప్తకులు వచ్చి మీకు తెలుసు కదా, అర్జునుని యుద్ధం నుంచి దూరంగా తీసుకుపోయి చాలాసేపు ఆయన మా దగ్గరే ఉండేటట్టుగా చేయడం కృతకృత్యులవ్వడం విషయంలో కానీ, ధర్మరాజుకి అర్జునుని రక్షణ అందకుండా చేయడంలో కానీ మేమే మాత్రం ఉపయోగపడగలమన్న విషయాన్ని నిన్నటి రోజున జరిగిన యుద్ధంలో నిరూపించుకుని ఉన్నాం. అంటే దుర్యోధనుడు చెబుతున్నాడనమాట ఈ విషయాన్ని. తరిగిపోని రీతిలో అస్త్రశస్త్రాలను ప్రయోగం చేస్తూ అలాగే యుద్ధం జరిగేటట్టు చూడాలి అంటే అది మా వల్ల మాత్రమే సాధ్యం సాధ్యమవుతుంది. మమ్మల్ని పంపమని అడిగితే ద్రోణుడు దుర్యోధనుడు కూడా సరే అన్నారు. ధర్మరాజుకి రక్షణ కలిగించకుండా సంసప్తకులు అర్జునుని యుద్ధానికి పిలిచి దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు. అయితే ఈ రకంగా యుద్ధాన్ని నుంచి అంటే రెండో రోజు కూడా అనమాట, మూడో రోజు కూడా. కాబట్టి అప్పుడు ఏమైందంటే, అంటే మూడవ రోజు యుద్ధంలో కూడా ఈ సంసప్తకులు అర్జున్ని యుద్ధానికి రాకుండా, యుద్ధానికి ద్రోణాచార్యుల వారికి ఎదురు రాకుండా దూరంగా తీసుకుని వెళ్ళిపోయారు. అటువంటి సమయంలో ద్రోణుడు ఆ రోజు జరిగేటటువంటి యుద్ధంలో ఒక వ్యూహాన్ని రచించాడు. అది ఏమిటి, దానివలన ఎవరు నష్టపోయారు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.